యాత్రికులతో హరిద్వార్ వెళ్తున్న ట్రాక్టర్ ప్రమాదవశాత్తు చెరువులో పడిపోవడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్లో ఉన్నవారిలో 15 మంది ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన వారిలో 8 మంది చిన్నారులున్నారు. ఉత్తరప్రదేశ్లో శనివారం ఈ దుర్ఘటన జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మాఘ పూర్ణిమను పురస్కరించుకుని గంగానదిలో పవిత్ర స్నానం ఆచరించేందుకు యాత్రికులు హరిద్వార్కు బయలుదేరారు. వారంతా ట్రాక్టర్లో వెళ్తుండగా కాస్గంజ్ వద్ద ట్రాక్టర్ అదుపు తప్పి చెరువులోకి బోల్తా పడింది. ఊహించని ప్రమాదంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా హాహాకారాలు చేశారు. ట్రాక్టర్లో ఉన్నవారంతా ఒక్కసారిగా చెరువు నీళ్లలో పడిపోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే స్థానికులు తక్షణమే స్పందించి కొంతమందిని కాపాడారు. కానీ నీటిలో పడిపోవడంతో ఊపిరాడక 15 మంది ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని తక్షణ సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల పరిహారం ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు.